మంత్రి పొన్నం ప్రభాకర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కిషన్ రెడ్డి మాట వింటే పెద్ద జోక్ గా అనిపించింది కిషన్ రెడ్డి గారికి ఛాలెంజ్ చేస్తున్నా మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న లోక్సభ నియోజకవర్గంలో జూబ్లీహిల్స్ అంతర్భాగం మీరు కేంద్ర మంత్రి గతంలో కూడా జూబ్లీహిల్స్ లో ఈ అభ్యర్థి పోటీ చేశారు అప్పుడు ఈ అభ్యర్థికి ఇరవై ఐదు వేల ఓట్లు వచ్చాయి ఇప్పుడే ఇది అభ్యర్థికి జూబ్లీహిల్స్ లో పదివేల కంటే ఎక్కువ ఓట్లు దాటవని ఛాలెంజ్ చేస్తున్నా మీరు నేరుగా బీఆర్ఎస్ తో కుమ్మకి తిరిగి అదే అభ్యర్థికి టికెట్ ఇచ్చి సరళి మొత్తం దింపుడు గల్లెం లాగా బీజేపీ వ్యవస్థను అంతా బీఆర్ఎస్ చేశారు మీ ఎన్నికల్లో వారి మద్దతు తీసుకున్న దానికి తిరిగి గురుభక్తిగా మీరు ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓట్లు వస్తాయి ఛాలెంజ్ చేయదలుచుకున్నారా అని కిషన్ రెడ్డిని అడుగుతున్నా బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి కేంద్ర మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నారు పది సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి ఏం చేశారో కిషన్ రెడ్డి చెప్పగలుగుతారా జూబ్లీ హిల్స్ గురించి కనీసం శ్రద్ధలేని పట్టించుకోలేని మీరు ఉప ఎన్నికల్లో ప్రగల్భాలు పలుకుతూ గెలుస్తామంటే ప్రజలు మీరు తీరు పట్ల నవ్వుకుంటున్నారు ఇప్పటికైనా నిజాయితీగా మీ అభ్యర్థిని మోసం చేయకుండా మీ అభ్యర్థిని ఎదుట పార్టీకి అమ్మకుండా నిజాయితీగా పని చేయమని రాజా గారు చెప్తున్నట్టుగా వ్యవహరించాలని డిమాండ్ చేస్తున్నా అన్నారు ఇగల్లో మీ అభ్యర్థికి పదివేల లోపు ఓట్లు వస్తాయి ఛాలెంజ్ ఏం కిషన్ రెడ్డి గారు అడుగుతాను భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఈ నియోజకవర్గానికి కేంద్ర మంత్రిగా వ్యవహరిస్తున్న మీరు పది సంవత్సరాలుగా జూబిలి నియోజకవర్గానికి ఏమి చేసినారో చెప్పగలుగుతారా అని అడుగుతా ఉన్నాం జూబిలిస్ గురించి కనీస శ్రద్ధ లేని పట్టించుకొని మీరు ఈ ఉప ఎన్నికల్లో ప్రగల్భాలు పలుకుతూ గెలుస్తుంది అంటే ప్రజలు నవ్వుకుంటున్నారు మీ తీరు పట్ల అందుకే వెంటనే ఇప్పటికైనా నిజాయితీగా ఎన్నికల్లో మీ అభ్యర్థిని మోసం చేయకుండా మీ అభ్యర్థిని ఎదుటి పార్టీకి అమ్మకుండా నిజాయితీగా పనిచేయమని రాజాసింగ్ గారు చెప్తున్నట్టుగా ఆ విధంగా వ్యవహరించమని డిమాండ్ చేస్తా ఉన్నాను